ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ పదహైదు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ సంగమ యుగము ఉత్తమోత్తములుగా అయ్యే యుగము. ఇందులోనే మీరు పతితుల నుండి పావనులుగా అయ్యి పావన ప్రపంచాన్ని తయారు చేయాలి. అంతిమ బాధాకరమైన దృశ్యాలను చూసేందుకు మీరు దృఢత్వమును కలిగి ఉండాలి. దీని కొరకు శరీర భావాన్ని తొలగించుకుంటూ ఉండండి. అంతిమ దృశ్యము చాలా కఠినమైనది. బాబా పిల్లలను దృఢంగా చేసేందుకు అశరీరులుగా అవ్వమని సూచిస్తున్నారు. ఏ విధంగా బాబా ఈ శరీరం నుండి వేరుగా ఉంటూ మీకు నేర్పిస్తారో అలాగే పిల్లలైన మీరు కూడా స్వయాన్ని శరీరము నుండి వేరుగా భావించండి. అశరీరులుగా అయ్యే అభ్యాసమును చేయండి. ఇప్పుడు ఇక ఇంటికి వెళ్ళాలి అని బుద్ధిలో ఉండాలి. ఏ పిల్లలైతే ఈ సమయములో తండ్రిని గుర్తిస్తారో మరియు బ్రాహ్మణులుగా కూడా అవుతారో వారే మళ్ళీ పావన ప్రపంచములోనికి వచ్చి రాజ్యము చేస్తారు. పవిత్రులుగా అయ్యేందుకు బ్రాహ్మణులుగా కూడా తప్పకుండా కావాలి. ఈ సంగమ యుగము పురుషోత్తమ యుగము, అనగా ఉత్తమోత్తమ పురుషులుగా అయ్యే యుగము. సత్యయుగములో పావనాత్మలుంటారు, కలియుగములో పతితులు ఉంటారు. కానీ మీరిప్పుడు సంగమ యుగములో ఉన్నారు. పతితుల నుండి పావనులుగా అయ్యేందుకు పురుషార్థము చేస్తున్నారు. శూద్రవర్ణానికి చెందిన మీరే ఇప్పుడు బ్రాహ్మణ వర్ణానికి చెందిన వారిగా అయ్యారు. శివబాబా ప్రజాపిత బ్రహ్మ ద్వారా మిమ్మల్ని బ్రాహ్మణ వర్ణస్థులుగా తయారు చేశారు. మీరు సత్యమైన ముఖవంశావళి బ్రాహ్మణులు. మిగతా వారందరూ కేవలము పేరుకు మాత్రమే బ్రాహ్మణులు.
బ్రహ్మా బాబా ప్రజలందరికీ తండ్రి. వారు గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్. ఎందుకనగా వారి ద్వారానే పూర్తి వంశవృక్షము ప్రారంభమవుతుంది. బ్రహ్మతో పాటు పిల్లలైన మీరందరూ పునర్జన్మలలోనికి వస్తారు. బ్రహ్మ సరస్వతులు తండ్రి మరియు తల్లి. వారే మళ్ళీ మహారాజు మహారాణి లక్ష్మీనారాయణులుగా అవుతారు. వారిని విష్ణువు అని అంటారు. వారే మళ్ళీ ఎనభై నాలుగు జన్మల తర్వాత వచ్చి బ్రహ్మ సరస్వతులుగా అవుతారు. జగదాంబ మొత్తము జగత్తుకంతటికీ తల్లి. లౌకిక తల్లి అయితే ప్రతి ఒక్కరి ఇంట్లోనూ ఉంటుంది. కానీ జగదాంబ సరస్వతి గురించి ఒక్క మీకే తెలుసు. జ్ఞాన జ్ఞానేశ్వరి అయిన జగదాంబాయే మరలా రాజరాజేశ్వరిగా అవుతారు. రచయిత అయిన శివబాబా ఉన్నతోన్నతుడు. వారు మానవ కల్పవృక్షానికి చైతన్యమైన బీజరూపులు. మానవ కల్పవృక్షము తలక్రిందుల వృక్షము. దీని బీజము శివబాబా పైన ఉన్నారు. వారు పైనుండి సాకారములోనికి వచ్చి అందరినీ పావనముగా తయారు చేస్తారు. ఇది తయారైన తయారవుతున్న డ్రామా. ఈ డ్రామా రచయిత మరియు డైరెక్టరు శివబాబా. వారు కల్పకృతము కూడా మీకు సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను తెలియచేశారు. ఇలాగే కల్పకల్పము తెలియచేస్తూ ఉంటారు. అంత్యకాలములోని స్మృతిని బట్టే మరుజన్మ లభిస్తుంది. వారు పదే పదే అదే యోనిలోనికి వెళ్తారు. ఈ సమయంలో మీరు పునర్జన్మలు తీసుకుంటారు, కానీ కుక్కలుగా పిల్లులుగా పుట్టరు. మానవులు మరలా మానవుల రూపములోనే పునర్జన్మలు తీసుకుంటారు. బాబా చెప్తున్నారు, మీరు అర్ధకల్పము కామచితిపై కూర్చొని నల్లగా అయిపోయారు. బాబా మిమ్మల్ని మరలా జ్ఞానచితిపైకి ఎక్కిస్తున్నారు. కావున ఎప్పుడూ వికారాలలోనికి వెళ్ళొద్దండి. పవిత్రముగా ఉంటామనే ప్రతిజ్ఞను చేయండి. పవిత్రముగా కాకపోతే కొత్త ప్రపంచానికి అధికారులుగా కాలేరు. అనంతమైన తండ్రి శివబాబాయే మీకు అనంతమైన సుఖాన్ని ఇస్తారు.
ఇంట్లో కూర్చోబెట్టి మిమ్మల్ని చదివిస్తున్నారు కూడా. వారిని మీరు చాలా సమయము తరువాత కలిశారు. వారి ప్రేమలో లీనమైనప్పుడు ఆశువులు వస్తాయి. తండ్రి అనగానే రోమాలు లేచి నిలుచుంటాయి. శివబాబా పిల్లలైన మీ సేవలో ఉన్నారు. మిమ్మల్ని చదివించి పుష్పాలుగా తయారు చేసి తనతో పాటి తీసుకుని వెళ్తారు. ఇప్పుడు మీరు ఈ అశుద్ధమైన చీచీ ప్రపంచము నుండి మనస్సును తొలగించి వేయండి. మీరు బ్రాహ్మణీలు. భ్రమరము ఉదాహరణ మీకు సంబంధించినదే. భ్రమరము అశుద్ధములో ఉన్న పురుగులను తెచ్చి బూబూ చేస్తూ తమ సమానముగా మార్చివేస్తుంది. మీరు జ్ఞాన బూబూ చేస్తూ అందరినీ తమ సమానముగా చేస్తున్నారు. మీరు జీవిస్తూ పాత ప్రపంచముతో బుద్ధి ద్వారా మరణించాలి. స్వయాన్ని ఆత్మగా భావించి దేహాన్ని మరచిపోండి. తండ్రి చాలా మధురమైనవారు. పిల్లలను విశ్వాధిపతులుగా తయారు చేయటానికే వచ్చారు. మీరు స్మృతి యాత్రలో ఎంత పరిపక్వముగా ఉంటారో సేవ కూడా అంత ముందుకు వెళ్తుంది. మీకు విశ్వరాజ్య అధికారాన్ని ఇచ్చే తండ్రిని ఎప్పుడూ మరచిపోకూడదు. నడుస్తూ, తిరుగుతూ, లేస్తూ, కూర్చుంటూ వారిని స్మృతి చేస్తూ ఉండాలి. వరదానము: జరిగిపోయిన విషయాలు మరియు వృత్తులను సమాప్తము చేసి సంపూర్ణ సఫలతను ప్రాప్తి చేసుకునే స్వచ్ఛ ఆత్మాభవ. సేవలో స్వచ్ఛ బుద్ధి, స్వచ్ఛ వృత్తి మరియు స్వచ్ఛ కర్మ సఫలతకు సహజమైన ఆధారము. సేవలో సంపూర్ణ సఫలతను పొందుటకు జరిగిపోయిన విషయాలను మరియు వృత్తులను సమాప్తము చేయండి. స్వచ్ఛమైన ఆత్మగా అవ్వండి. అప్పుడే సంపూర్ణ సఫలత ప్రాప్తిస్తుంది. స్లోగన్: ఎవరైతే స్వపరివర్తన చేసుకుంటారో వారి మెడలో విజయమాల పడుతుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.